Welcome to Channel five News.
Suresh, Parusu Suresh, Parusu Yakob, Gadde Ramesh, వర్ధిల్లాలి కావ్యన్న నాయకత్వం, వర్ధిల్లాలి కావ్యన్న నాయకత్వం, వర్ధిల్లాలి టీడీపీ జనసేన నాయకత్వం. పరుసు యాకోబు, పరుసు యాకోబు, పరుసు జయరాజ్, పరుసు జయరాజ్, గద్దె ఇస్రాయేల్, గద్దె ఇస్రాయేల్, ఏ యేసేపు, గద్దె యోహాన్, P Shalem, P Shalem, Aaron, A Aaron, Krishna, Parusu దావీదు, చేవూరు రాజా, చేవూరు రాజా ఎక్కడ ఉన్నారు? రాగిడి వైపాలెం.
నాలుగో నెంబర్ వార్డు నెంబర్ వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాడు మంగళి రాజా సుభాషిణి దంప సుభాషిణి. తురక మాధవ.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై కావ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య. ఈ రోజున మనకి తెలుగుదేశం పార్టీలో వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సర్వపాలెం నాయకులందరినీ కూడా అభినందిస్తున్నాం. ఇది రాజకీయంలో ఉండాల్సినటువంటి లక్షణం. మన పార్టీ ఎదగాలి, పేద ప్రజలకి సహాయం చేయాలి అంటే మన పార్టీలోకి ప్రతి ఒక్కరిని ఆహ్వానించాల్సినటువంటి అవసరం మనందరికీ కూడా ఉంది. ఈ రోజున మీ రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించిన నాయకులు తీసుకున్న చొరవ మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని మిగతా గ్రామ పంచాయతీల్లో కూడా చాలా మందిని న్యూట్రల్ వ్యక్తుల్ని, వైసీపీ నాయకుల్ని ఎవరైతే తెలుగుదేశం పార్టీకి గెలిపించాలి, తెలుగుదేశం అభ్యర్థిని అఖండమైన మెజార్టీతో గెలిపించాలి, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని ముందుకు వస్తున్న ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మీరు ఇదే విధంగా సాదరంగా ఆహ్వానించాలని కూడా మరొక్కసారి మిమ్మల్ని అభినందిస్తూ మీ స్ఫూర్తిని, మీరు తీసుకున్న నిర్ణయాన్ని ఈ రోజు మన మండలం కాదు మన నియోజకవర్గంలో నాయకులందరూ కూడా అభినందిస్తారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. తద్వారా మన తెలుగుదేశం పార్టీ బలపడుతుంది. తద్వారా మనం ఈ రోజున ఎమ్మెల్యేగా నేను, రేపు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా గెలవటానికి కూడా ఇటువంటి స్ఫూర్తి అవసరమని కూడా మరొక్కసారి ఈ రోజు పార్టీలో ఆహ్వానించిన నాయకులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ రాష్ట్రంలో అరాచకమైన పాలన జరుగుతున్నటువంటి విషయం మీరు అందరికీ కూడా తెలుసు. దీన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు యువకులుగా ఉన్నటువంటి నాయకులు ఈ రోజు ముందుకు వస్తున్నారు. మాకెందుకలే ఈ రాజకీయాలు అనుకోకుండా ఈ సమాజాన్ని మేము కూడా ఎంతో కొంత సేవ చేయాలి, ఈ సమాజాన్ని బాగుపరచుకోవాలి, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి పరచుకోవాలి, మనం మన మనం నమ్ముకున్నటువంటి వ్యక్తులకు ఏదో విధంగా సహాయం చేయాలంటే గెలిచే పార్టీలో ఉండాలి, తద్వారా మనం నమ్ముకున్న వ్యక్తులకు అందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలి అంటే మనం కూడా చైతన్యం కావాలన్న ఆలోచనతో ఈరోజు మన సురేష్ కావచ్చు, సుభాషిణి కావచ్చు, వారి తరపున మిగతా వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినందుకు మరొక్కసారి వారిని అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా మరికొంతమంది కూడా త్వరలోనే రావడానికి కూడా ముందు చూపుగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున ఈ రోజున చెన్నాయిపాలెం పట్టపాలెంలో నిన్నటి రోజున స్టార్ట్ అయినటువంటి ఎర, నిన్నటి రోజున పట్టపాలెంతో స్టార్ట్ అయినటువంటి ఊపు, నిన్నటి రోజున చెన్నాయిపాలెంలో జరిగినటువంటి ప్రభంజనంతో స్టార్ట్ అయ్యి ఈ రోజు సర్వాయపాలెం, చెన్నాయిపాలెం మెయిన్ విలేజ్, తర్వాత ఆనెమడుగు, తర్వాత రుద్రకోటతో స్టార్ట్ అయ్యి ఈశాన్య నుంచి స్టార్ట్ అయింది నరుక్కుంటూ వస్తున్నారు. వైసీపీని తరిమి కొట్టడానికి ప్రజలందరూ కూడా తండోపు తండాలుగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడానికి ముందుకు వస్తున్నారంటే ఈశాన్యంలో స్టార్ట్ అయింది, వైసీపీని గుంట తవ్వుతున్నారు, తెలుగుదేశాన్ని పైకి లేపుతున్నారు అంటే ఈ మెజార్టీ ఎంత వస్తుందో నాకే అర్థం కాల. అయితే దీన్ని గర్వంగా భావించకూడదు. మనందరం కూడా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి. మనం నమ్ముకొని చాలా మంది ముందుకు వస్తున్నారు. మనం ఏదో చేస్తామని, మనం ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతామని, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం వస్తుందని, మన ప్రాంత ప్రజలకు జీవనోపాధులు మార్పు తెస్తారని, పేద బడుగు బలహీన వర్గాల జీవితాల్లో ఆశలు నింపుతారని, వాళ్ళ ఇళ్ళు లేవు, పెన్షన్ లేవు, కాలనీ లేవు, అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొని ఈ రోజు మనం ముందుకు వస్తున్నటువంటి ప్రజలకు మనం వమ్ము చేయకుండా రేపటి రోజున మనం గెలిచిన రోజున వాళ్ళన్నింటికీ కూడా సహాయ సహకారాలు అందిస్తామన్న నమ్మకంతో ఈ రోజు ప్రజలు మనకిచ్చే దీవెనని, వాళ్ళు చూపే ఆదరణని, వాళ్ళు చూపేటువంటి అభిప్రాయాన్ని మనందరం కూడా ముందు పెట్టుకుని భవిష్యత్తులో వారికి సహాయం చేయాల్సినటువంటి అవసరం మనందరం కూడా ఉంది. కాబట్టి మెజార్టీ కాదు, మన గెలుపుని తీసుకున్న తర్వాత పేద ప్రజల కళ్ళల్లో ఆనందం చూసినాడే అదే నిజమైన గెలుపుని మనందరం కూడా నాయకులు గుర్తు. ఇప్పటికే పాలకుల మీద ఇప్పటికే పాలకుల మీద ఒక అశ్రద్ధ ఏర్పడింది. ఇప్పుడే పాలకుల మీద ఒక అపోహ ఏర్పడింది. ఇప్పటి వరకు ఉన్న పాలకులు మాటలు చెప్పారు, మాటలతోనే పరిమితం అయ్యారు. ఈ ప్రాంతానికి ఏమీ చేయకపోగా చెరువులు మట్టెత్తుకుంటున్నారు, రోడ్ల పక్కన మట్టెత్తుకుంటున్నారు, ప్రైవేటు పొలంలో మట్టెత్తుకుంటున్నారు, మన నోట్లో మట్టి కొడుతున్నారు. రేపు ఈ రోజున అంతే అనేటువంటి భావన రానియకుండా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు పేద ప్రజలకి అండగా ఉండాలని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. రేపటి జరిగే ఎన్నికల్లో మనం తెలుగుదేశాన్ని ఎందుకు గెలిపించుకోవాలని మనం ఒక్కసారి మన పెద్దలకు తెలియజేయాలి. అసలు ఎందుకు తెలుగుదేశం ఓటేయాలో అనే విషయాన్ని మనమే అడగాలి. ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు మనకు కావాలి ప్రశాంతంగా ఉందా అని గుండెల మీద చేసుకుని ఆలోచించండి. ఈ రోజు సురేష్ ఈ రోజు సురేష్ ఈ రోజు సురేష్ తిరుమల వాళ్ళ అభిప్రాయం ప్రకారం తెలుగుదేశంలోకి చేరడానికి వస్తుంటే వాలంటీర్ల ద్వారా బెదిరింపులు, ఆటోలు బెదిరింపులు, మీ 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 పెన్షన్ కట్ చేస్తాను బెదిరింపులు. ఇదే మనం కోరుకున్న సమాజం నేను అడుగుతున్నా. ఎవరి ఇష్టానుసారం, ఎవరి ఇష్ట అభిప్రాయాల ప్రకారం వాళ్ళు ఏ పార్టీలో చేసే అధికారం వాళ్ళకు ఉంది. నువ్వు కూడా మంచి పనులు చేసి మంచి చేసుకుంటే నీ దగ్గర నుంచి నాకెందుకు వస్తారు? నువ్వు తరువు కొడుతున్నావు కాబట్టి, ప్రజలు ఇబ్బంది పెడుతున్నావు కాబట్టి, ప్రజల్ని అపోహల్లో గురి చేస్తున్నావు కాబట్టి, ప్రజలకు అండగా నిలవలేదు కాబట్టి, ప్రజలతో మమేకం కాలేదు కాబట్టి, పేదవాళ్ళకి సహాయం చేయలేదు కాబట్టి, పేదవాళ్ళ సొమ్ము నువ్వు తింటున్నావు కాబట్టి పేదవాళ్ళలో ఈరోజు విప్లవం స్టార్ట్ అయింది. ఈ రోజు కావలి నడిబడ్డ నుంచి కావలి ప్రాంతాల్లో ఉన్న ప్రతి పేదవాడు ఈ రోజు విప్లవానికి నాంది పలకబోతుంది. రేపటి జరిగే ఎన్నికల్లో ఆ విప్లవాన్ని చూపించబోతున్నటువంటి విషయాన్ని కూడా మనందరూ కూడా గుర్తుంచుకోవాలి. మనం నమ్మి ఓటేసిన వ్యక్తులు నష్టపోయి ఉన్నారు ఈ ఐదు సంవత్సరాల నుంచి. పెన్షన్ రావడంలే, ఆరోగ్యశ్రీ రావడంలే, పిల్లలకు అమ్మఒడి రానియటంలే, బ్యాంకు లోన్లు రానియటంలే, రైతు భరోసా రానియటంలే, అమ్మ ఒడి రానియటంలే. ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు మనం నమ్మి ఓటేసినందుకు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనందరం కూడా గుర్తుంచుకోవాలి. వాళ్ళ కోసం, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం మనందరం కూడా ఒక్క నెల రోజుల పాటు కష్టపడండి. మిమ్మల్ని అందరినీ పేరు పేరున నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క నెల కష్టపడండి. అరవై నెలలు మన సుఖాన్ని ఇద్దాం ప్రజలకి. మన కష్టం ఒక్క నెల అయితే మనం సుఖపడేది అరవై నెలలు. ఈ రోజు వాళ్ళు అమాన అనామకులైనటువంటి నాయకులు ఈ రోజు మీ కళ్ళ ముందు ఏ స్థితి నుంచి ఏ స్థితికి ఎదిగారో, ఏ స్థితి నుంచి ఏ స్థితికి ప్రజలు ఇబ్బంది పెడుతున్నారో మీరు చూస్తున్నారు. ఇవన్నీ రూపుమాపాలంటే రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనకి ఎంతైనా ఉందనే విషయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్యకర్తలుగా మీరు మర్చిపోవద్దని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.